ధన్యవాదాలు తెలుపుతున్నాను. కొత్తగా నన్ను ఎన్నుకున్నటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖాళీ ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యలు మాకు దృష్టికి తీసుకొస్తే అవి పరిష్కారం క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
ముఖ్యంగా ఎలాంటి సమస్యలు గుర్తించారు?
ముఖ్యంగా డ్రైనేజీ, తర్వాత రోడ్లు మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నాయి. కరెంటు సమస్యలు, వీధి దీపాలు వెలగట్లేవు, కొన్ని కొన్ని వెలుగుతున్నాయి. అవి కూడా నా శక్తిలో నేను చేపిస్తాను.
తరపు నుంచి కొత్తగా ఎలక్ట్ అయిన శంకర్ గౌడ్ గారికి, ఆ టీంకి, నన్ను ఎన్నుకున్న గౌరవ అధ్యక్షులు నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ కమిటీలు ఏంటంటే ఇప్పటివరకు మహేశ్వర కాలనీలో కొత్తగా గణేష్ కమిటీ అని ఒకటి పెట్టాం. అంటే యూత్, ఇప్పుడు యూతే వాళ్ళందరూ అట్రాక్ట్ అవుతున్నారు, వాళ్ళే ముందు నడిపించేది. సో వాళ్ళంతా యూత్ అంతా ముందుకు వచ్చారు ఈరోజు. ముందుకు వచ్చి వాళ్ళంతా మేం చేస్తాం మేం చేస్తామని. నాకు తెలిసి ఈ 27వ తారీఖున, ఆగస్టు 27వ తారీఖున గణేష్ ఈరోజు 27వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు బీభత్సంగా జరుగుద్దని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Wish all the best guys. Thank you for leaders.
ఆధ్వర్యంలో నూతన ఎన్నుకోబడ్డ శంకరన్న గారికి, అదేవిధంగా గత 4 సంవత్సరాల నుంచి సేవలు అందించిన
అది మాట్లాడదాం, మీ చెప్పింది.
మాజీ అధ్యక్షులు పాండవరెడ్డి గారికి కూడా ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యూత్ కమిటీ కూడా ఎన్నుకోబడ్డది. యూత్ కమిటీ కూడా ఉత్సాహంగా చురుకుగా రానున్న గణేష్ నవరాత్రుల్లో వాళ్ళు పాలు పంచుకొని వారి యొక్క పాత్రను పోషించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను కొత్త కమిటీకి చెప్పడం ఏంటంటే, మన మహేశ్వరి కాలనీ సమస్యలు ప్రధానంగా రహదారులు, పైప్ లైన్లు, నాణ్యమైన కరెంటు, అదేవిధంగా స్ట్రీట్ లైట్ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, అంబులెన్స్ వ్యవస్థ కానీ, సీసీ కెమెరాలు కానీ, ఈ యొక్క అంశాలపైన శంకరన్న గారు ప్రత్యేకత దృష్టి సాధించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కాలనీలో ఏంటంటే వాటర్ కలెక్షన్ కూడా, వాటర్ సప్లై కూడా చాలా తక్కువ వస్తుంది. దానిపైన కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని తగిన అధికారులను మీరు ఫిర్యాదు చేసి ఏదైతే ఉన్నదో అది గిట్ట మీరు సాల్వ్ చేయాలని చెప్పేసి అన్నగారిని కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న రోజులు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఓటర్ కార్డు ఉన్నదా, ఇంటి నెంబర్ ఉన్నదా, లేకుంటే ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మీరు ఇంటింటికి తిరిగి వారి యొక్క సమస్యలను మీరు దృష్టికి తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఏవైతే ఉన్నాయో మీరు చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. అదే
మహేశ్వరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీగా నూతన అధ్యక్షుడిగా మరి చెన్నగోని శంకర్ గౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వారి కాలనీ పక్షాన అభినందన తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రధాన సమస్యగా ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసే విధంగా మా యొక్క కమిటీ కానీ మా ముందున్నటువంటి కమిటీ సభ్యులు కూడా అందరి సహకారంతో, స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి సమస్యను కూడా పాలకుల దృష్టికి తీసుకెళ్ళి కాలనీలో ఏ చిన్న విషయం వచ్చినా కూడా మేమందరం కూడా ఏకతాటిపైకి వచ్చి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ వాసులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.